Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మీ అందరూ ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. ఒక మంచి ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా గెలిచినందుకు చాలా ఆనందపడతా ఉన్నా. ఒక మంచి ప్రభుత్వం అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముందుకు పోతున్న ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా పనిచేస్తున్నందుకు అందుకు నేను చాలా గర్వపడతా ఉన్నా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఒక రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఉంటది, రైతులను ఏ విధంగా ఆదుకుంటాడు, రైతుల బాగోగులు ఏ విధంగా తెలుసుకుంటాడు అన్నది ఈరోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. అట్లాంటి గొప్ప వ్యక్తి నాయకత్వంలో ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఆ ప్రభుత్వంలో ఉన్నందుకు కూడా నేను గర్వపడతా ఉన్నా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసిన చాలా మంది సీనియర్ కాంగ్రెస్ నాయకులు నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా యావత్ తెలంగాణ రైతుల తరపున నేను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, తదితర మంత్రివర్గానికి, అదేవిధంగా అధికారులకు, అంటే ఈ రుణమాఫీలో పాల్గొన్న అధికార యంత్రాంగానికి కూడా నేను ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఇదేమి ఆషామాషి వ్యవహారం కాదు, చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఏకకాలంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ జరగలే. కానీ మీకు అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర పరిస్థితి కూడా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అంతంతంగా ఉన్న రోజుల్లో ఇట్లా పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వరకు మన భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇచ్చిర్రు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, వచ్చిన వెంబడే ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేసి రైతులను ఆదుకుంటామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చిండు. ఆ మాట నిలబెట్టుకునే విధంగా ఈరోజు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా కూడా అవన్నీ తట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈరోజు గౌరవ డిప్యూటీ సీఎం గారు 7 లక్షల అంటే దాదాపు 2 లక్షల లోపు రుణాలన్నీ కూడా ఏకకాలంలో మాఫీ చేయబోతా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఏకకాలంలో 1,00,000 రూపాయల లోపున్న రుణాలన్నీ కూడా ఈరోజు మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా 1,00,000 1,50,000 లోపున్న రుణాలన్నీ కూడా ఇస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చినాం. ఆ మాట నిలబెట్టుకునే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతున్నందుకు నేను చాలా గర్వపడుతున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతులందరూ కూడా ఒకటే విషయం చెప్తా ఉన్నా, కొందరు తెలివిలేని దద్దమ్మలు తప్పుడు ప్రచారాలు చేస్తూ అరే కాంగ్రెస్ పార్టీ ఏమో అన్ని అడ్డంకులు పెడుతుంది, అన్ని అడ్డంకులు పెట్టేసి రుణమాఫీ చేస్తా ఉందని చెప్పేసి తెలివిలేని దద్దమ్మలు ఏదో మీడియా ముందు అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొంచెం ఒక్కసారన్నా ఆలోచన చేయాలి. ఇంత పెద్ద నిర్ణయము, ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు హర్షించాల్సింది పోయి విమర్శలే ప్రధానంగా వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. అట్లాంటి వ్యక్తుల గురించి ఎవరు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు రేషన్ కార్డు విషయంలో వాళ్ళు పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, రేషన్ కార్డు అనేది ఓన్లీ ఆ కుటుంబాన్ని గుర్తించడానికి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నాం తప్ప రేషన్ కార్డును ఎక్కడ కూడా రుణమాఫీకి ప్రామాణికంగా తీసుకోలే. రుణమాఫీకి ప్రామాణికంగా తీసుకున్న డాక్యుమెంట్ మీకు అందరికీ కూడా తెలుసు. రైతుకు పాస్బుక్ ఉంటే చాలు, బ్యాంకులో లోన్ ఉంటే చాలు, ఆ లోన్ మాఫీ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదన్నీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు రేషన్ కార్డు విషయానికి వస్తే రేషన్ కార్డు ఈ రాష్ట్రంలో కోటి మందికి ఉంది. కానీ అప్పులు తీసుకున్న రైతులు మాత్రం 60 లక్షల మందే ఉన్నారు. అంటే ఇంకా 40 లక్షల మంది ఎక్కువనే ఉన్నారు ఇంకా రేషన్ కార్డు ఉన్నోళ్ళు. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటే ఇంకా అర్హత కూడా పెరిగిపోతుంది. కానీ రేషన్ కార్డు అనేది మేము ప్రామాణికంగా తీసుకోలేదు. ఖచ్చితంగా రైతు పాస్బుక్ నే ప్రామాణికంగా తీసుకొని ఈరోజు రుణమాఫీ చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ అందరి అకౌంట్లలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు లక్షలోపు ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ అయినాయి. లక్షలోపు లోపున్న రుణాలు మన నియోజకవర్గంలో దాదాపు 16,632 మందికి ఈరోజు ఏకకాలంలో లక్షలోపు రుణాలు మాఫీ అయినాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు 87 కోట్ల 75 లక్షల రూపాయలు ఓన్లీ మన నియోజకవర్గానికి రుణాల రూపకంగా ఈ లక్ష రూపాయల లోపు రుణాలన్నీ కూడా ప్రభుత్వం మాఫీ చేయడం జరిగిందంటే ఒకసారి ఆలోచన చేయండి. ఎంత పెద్ద సాహసోపేతమైన నిర్ణయం ఈరోజు ప్రభుత్వం తీసుకొని రైతులను ఆదుకోవడానికి ముందుకు వచ్చింది. ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. రైతులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంది. రైతులను ఆదుకొని ఏకకాలంలో గతంలో రుణమాఫీ చేసింది మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో. అదేవిధంగా రైతులకు ఎరువుల మీద కానీ పనిముట్ల మీద కానీ సబ్సిడీ ఇచ్చి రైతులను ఆదుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు నేను సగర్వంగా చెప్తా ఉన్నా. ఇప్పుడు కూడా రైతుల పట్ల మన ముఖ్యమంత్రి కానీ మన ప్రభుత్వానికి కానీ ఒక చిత్తశుద్ధి ఉంది. రైతులను ఆదుకోవాలన్న లక్ష్యంతోనే ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడ చూసినా కూడా తెలంగాణ యావత్ రైతులందరూ కూడా ఉంటే రైతులు పెద్ద ఎత్తున ట్రాక్టర్లు, ఎడ్ల బండ్లు కట్టుకొని ఈరోజు ఈ రైతు సంబరాలలో, రైతు రుణమాఫీ సంబరాలలో పాల్గొంటున్నందుకు వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తాను. ఉదయం నుంచి సోషల్ మీడియాలో చాలా మంది మిత్రులు చూస్తుండొచ్చు, ఎక్కడ అంటే వ్యవసాయ పనులు చేసుకుంటా కూడా అక్కడ కాంగ్రెస్ జెండా పట్టుకొని సంబరాలలో పాల్గొంటున్న రైతులు అంటే ఒకసారి ఆలోచన చేయండి. తెలివి లేని దద్దమ్మలు తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళని ఎవరు నమ్మకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నది నిలబెట్టుకుంటున్న పార్టీ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మిగతా గ్యారంటీ పథకాలు కూడా ఆల్రెడీ అమలు అవుతా ఉన్నాయి. 2 లక్షల లోపు రుణమాఫీ ఈరోజు మొదలైంది, పోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి వచ్చిన 8 నెలలన్నీ ఇచ్చిన మాటలన్నీ కూడా నిలబెట్టుకొని మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజలు మా పట్ల విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేసే ప్రభుత్వం అని చాలా సగర్వంగా నేను ఈరోజు హామీ ఇస్తా ఉన్నా, మాట ఇస్తా ఉన్నా. రైతులను ఖచ్చితంగా ఈరోజు రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. కాబట్టి ఈరోజు నేను రైతులకు కూడా ఒకటే మాట ఇస్తున్నాను. మీ అందరి తరపున, మా దేవరకద్ర నియోజకవర్గ రైతాంగం తరపున మన ముఖ్యమంత్రి గారికి, మన వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి మా నియోజకవర్గ రైతాంగం తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ సంబరాలు అనేటివి రైతుల దగ్గరకు పోయి ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ సంబరాలు ఇప్పటితో ఆపొద్దు. ఎందుకంటే మనం చేస్తున్న పని చిన్న పని కాదు, చాలా పెద్ద కార్యక్రమం. కాబట్టి రేపు ఎల్లుండి కూడా మండల హెడ్ క్వార్టర్లలో, అదేవిధంగా గ్రామాలలో కూడా ఈ రైతు రుణమాఫీ సంబరాలు చేయాలని మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. రేపటి నుంచి కూడా నేను కూడా పాల్గొంటా. చాలా ప్లేస్లలో రైతు సంబరాలు చాలా మంది మండలాలలో రైతులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఈ రోజు ఉదయం నుంచి అన్న మా మండలంలో చేద్దాము, మా మండలంలో చేద్దామని చెప్తా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ హైవేల ఉన్న మూడు మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులు, అదేవిధంగా రైతులు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రేపు కొత్తకోట, మదనపురం, చింతకుంట మండలాల్లో కూడా ఈ రైతు వేదిక సంబరాలు అంటే రైతు రుణ